Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో గులాబ్ జామున్ జ్యూసీగా, చాలా టేస్టీగా, అసలు పగులు లేకుండా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. గులాబ్ జామున్ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా. ఆ వీడియో ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. గులాబ్ జాముల కోసం ముందుగా 500 గ్రాముల గులాబ్ జామ్ మిక్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ 500 గ్రాముల గులాబ్ జామ్ మిక్స్ ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఈ మిక్స్లోకి కొద్ది కొద్దిగా నార్మల్ వాటరు, వేడి నీరు ఏం అవసరం లేదు, చల్ల నీరే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా ఉండలేమీ లేకుండా మొత్తంగా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే పలచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకుంటూ చేతికి కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ ముద్దను తీసుకొని ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా నెయ్యి రాసుకోవడం వలన గులాబ్ జాములు అనేవి ఎక్కడా పగలకుండా చూడండి కంప్లీట్గా నీట్గా వస్తుంది. ఇలానే ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. కలిపిన మొత్తం పిండిని ఇలా మీడియం సైజులో ఉండలుగా చుట్టుకున్నాను. ఇప్పుడైతే షుగర్ సిరప్ కోసం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1 కిలో వరకు చక్కెరను వేసుకుంటున్నాను. 1 కిలో షుగర్కి 1 లీటరు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ సిరప్ కోసం పంచదార వాటర్ను బౌల్లో వేసి మరిగించుకోవాలి.
పంచదార కరిగేంత వరకు స్పూన్తో కింద నుంచి మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. షుగరు మొత్తము కరిగిపోయింది. ఇప్పుడు పాకమేం అవసరం లేదు. 10 నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. 10 నిమిషాల తర్వాత ఇలా స్పూన్ పెట్టి కొద్దిగా ఇలా చూడండి, కొద్ది బంకగా వచ్చింది కదా, అంటే షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుంటున్నాను. ఇలాచీ పొడి వేసుకోవడం వల్ల గులాబ్ జామున్ అనేవి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము తయారు చేసుకున్న ఈ ఉండలను డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండలను ఆయిల్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకుంటే గులాబ్ జాములు అనేవి కలర్ఫుల్గా లోపల మొత్తంగా కంప్లీట్గా ఏగిపోతాయి, లేకపోతే పచ్చిగా ఉండిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే అస్సలు ఉంచొద్దు. లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఆయిల్ నుంచి స్ట్రైన్ అవుట్ చేసుకొని ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి అలా వేడివి వేసిస్తే గులాబ్ జాములు అనేవి షుగర్ సిరప్ని మంచిగా పీల్చుకుంటాయి. టేస్ట్ కూడా బాగుంటుంది, సాఫ్ట్గా స్వీట్గా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన ఉండలను కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా రౌండ్గా వచ్చాయి కదా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.